మరి ఈ రోజున మరి మీడియా ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల మళ్ళా కొత్త మీడియాగా మరి పుండరీకాక్షయ్య అనే వ్యక్తి, అంటే అందరికీ ఆప్తుడు కావాల్సిన ఆయన ఆయన రై Right Media nine ప్రారంభించడం జరిగింది. అంటే రైట్ అంటే ఇది కరెక్టు, ఇది నైన్ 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 అనేది ఒక ఒక రకమైన సింబల్, అది నైన్ నైన్ నైన్. ఆయన చేత ఎంచుకునే పేరు కూడా బాగుంది. నిజంగా పుండరీకాక్షయ్యకి ఇది కూడా మంచి అభివృద్ధి వెళ్తానికి అవకాశం కూడా బాగుంది. ఏం చేతనంటే ఎన్నాళ్ళు ఎంతమందితో స్నేహంగా జాయింట్గా చేసుకోవడం జరిగింది. అలాంటిది ఇవాళ సొంతంగా పెట్టుకుంటాడంటే అందరూ కూడా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ ఆదరించాలని కోరుతూ మరి ఇటు రాజకీయంగా, ఇటు సామాజికంగా, ఇటు అన్ని రకాల సేవలకి మీడియా ఉపయోగపడాలని కోరుకుంటూ మరి పుండరీకాక్షని మేము చెప్పేది ఏంటంటే మంచి మంచి అనేది పది మందికి చూపించాలి, చెప్పాలని కోరుకుంటూ ఆ విషయాన్ని కూడా అందులో ఇందులో పన్నెండేళ్ళు సీనియారిటీ ఉంది, కానీ ప్రథమం కాదు మీడియా. కానీ తన సొంత మీడియా ఇదే మొదటి మొట్టమొదటిసారి. మొత్తం మీ అందరూ కూడా కోఆపరేట్ చేయవలసిందిగా మరి నేను ఆశిస్తున్నాను.
Right nine
Right nine media మరి దాన్ని మనందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
okay.